గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా హైదరాబాద్లో కానీ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కానీ స్థలం కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా ఇందులో ఉన్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. సాక్షి దినపత్రిక. తెలంగాణ ఇందూరు ఇందూరు నిర్ణేతలు వీరే. పసుపు చెరకు రైతులు, గల్ఫ్ కుటుంబాలు, బీడీ కార్మికులు విలక్షణ తీర్పు ఇస్తున్న నిజామాబాద్ ఓటర్లు. రాజకీయ కథాకళి కేరళలో కూటముల కొట్లాటే. ఆంధ్రప్రదేశ్ వారు వన్ సైడే. జన ప్రభంజనం మధ్య జైత్రయాత్రలా సాగిన సీఎం జగన్ మేమంతా సిద్ధం బస్సు యాత్ర. వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ విజయం లాంఛనమేనని విశ్లేషకులు. కులగణనను కులగణనను ఏ శక్తి ఆపలేదు కులగణనను ఏ శక్తి ఆపలేదని రాహుల్ చెప్పారు. మా ప్రభుత్వం ఏర్పడగానే చేసే తొలి పని కులగణన జరిపించడమే అన్నారు. యాదాద్రికి గ్రీన్ సిగ్నల్. యాదాద్రి థర్మల్ పకే థర్మల్ విద్యుత్ కేంద్రానికి తాజా పర్యావరణ అనుమతులు జారీ చేయాలని నిపుణుల ముదింపు మదింపు కమిటీ నిర్ణయించింది. ముగిసిన రెండో దశ ప్రచారం. సార్వత్రిక పోరులో రెండో దశ ప్రచారం ముగిసింది. పదమూడు రాష్ట్రాల్లోని ఎనభై తొమ్మిది స్థానాల్లో ఇరవై ఆరవ తేదీన పోలింగ్ జరగనుంది. కాళేశ్వరంపై విచారణ షురు. మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీల నిర్మాణంపై రిటైర్డ్ జస్టిస్ పినాకి చంద్రఘోష్ న్యాయ విచారణ ప్రక్రియను ప్రారంభించారు. మిర్యాలగూడలో జరిగిన రోడ్ షోకు హాజరైన జనం అభివాదం చేస్తున్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. ప్రభుత్వం మెడల్ వంచుదాం ప్రడల్ ప్రభుత్వం మెడలు వంచుతాం, పన్నెండు లోక్సభ సీట్లు ఇవ్వండి, హామీలన్నీ అమలు చేసేదాకా సర్కారును వెంటాడతాం కేసీఆర్. ఐదెకరాలకే రైతు బంధు అంటూ దగా. రైతు బీమా ఉంటుందో లేదో, నీళ్లు ఇవ్వడం లేదు, కరెంటు సరిగా రావడం లేదు, ఆడబిడ్డలకు తులం బంగారం ఏమైంది, పింఛన్ల పెంపు ఏది, నన్ను తిట్టినా సరే తెలంగాణ బిడ్డలకు అన్యాయం జరిగితే వదలను. మిలి మిర్యాలగూడ సూర్యాపేట రోడ్ షోలలో మాజీ సీఎం ప్రసంగం. బస్సు యాత్ర షురు, రైతులతో మాటామంతి, నేడు భువనగిరి రోడ్ షో. ఈ విధంగా కేసీఆర్ ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షో నిర్వహిస్తున్నారు. ప్రజల్లోకి వెళ్ళి ఆయన విస్తృతంగా విస్తృతంగా ప్రచారంలో బా పాల్గొంటున్నారు. ఎలాగైనా రా తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు సీట్లు గెలుచుకొని కాంగ్రెస్ని అదుపులోకి తీసుకురావాలి, హామీలన్నీ నెరవేర్చేలా ప్రయత్నించాలన్నట్టుగా ఈయన అక్కడ ప్రసంగం మొదలుపెట్టిండు. ఈ విధంగా కాంగ్రెస్ మెడల్ వంచుతాం, మాకు పన్నెండు సీట్లు ఇచ్చి గెలిపించండి అన్నట్టుగా లోక్సభ ఎలక్షన్ల ప్రచారంలో ఆ విధంగా ఏదో ఈయన ప్రయత్నం మాట్లాడడం జరిగింది. మిర్యాలగూడ సూర్యాపేట బస్సు యాత్రల్లో ఇక్కడ రోడ్ షోలో ఈయన మాట్లాడడం జరిగింది కేసీఆర్. కాళేశ్వరంపై చర్చకురా, మేడిగడ్డ వద్దే మేధావులతో చర్చిద్దాం, కేసీఆర్కు సీఎం రేవంత్ సవాల్.
మే నీ మేధస్సు కరిగించి కడితే మేడిగడ్డ మేడిపండు ఎందుకైందో తే తేలుద్దాం. ప్రతిపక్ష నేతగా దీనిపై అసెంబ్లీకి వచ్చి మాట్లాడలేదేం? మెదడు రంగరించింది కాళేశ్వరం కోసం కాదు, దోపిడీ కోసం. భూకంపం వచ్చినా భూమి బద్దలైన ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ చేస్తా. హరీష్ రాజీనామా హరీష్ హరీష్ రాజీనామా జేబులో పెట్టుకో, ఆ రోజే మాట్లాడదాం. మోడీ కేసీఆర్ ఇద్దరు తోడు దొంగలు. దేవుడు మతం దేవుడు మతం పేరిట విద్వేషాలు, ఓట్ల కోసం చిల్లర రాజకీయాలు. లోక్సభ ఎన్నికల్లో వారికి గుణపాఠం చెప్పాలని పిలుపు. వరంగల్ జనజాతర సభ, సికింద్రాబాద్ కార్నర్ మీటింగ్లో మాట్లాడిన రేవంత్. మణి మడికొండ జనజాతర సభలో కావ్యను గెలిపించాలని కోరుతున్న సీఎం రేవంత్ రెడ్డి. మాజీ సీఎం కేసీఆర్కు దమ్ము ధైర్యం ఉంటే కాళేశ్వరంపై బహిరంగ చర్చకు రావాలని టీపీసీసీ చీఫ్ సీఎం రే ఎనుముల రేవంత్ రెడ్డి సవాల్ చేశారు. ప్రతిపక్ష నేతగా అసెంబ్లీకి రాని కేసీఆర్ గంటల కొద్దీ టీవీ స్టూడియోలో కూర్చొని కాళేశ్వరంపై మాట్లాడారని విమర్శించారు. బీఆర్ఎస్ బీజేపీ ఓట్ల రాజకీయాలు చేస్తూ అభివృద్ధి సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించాయని ఆరోపించారు. కేసీఆర్ మోడీ తోడు దొంగలని, వారికి లోక్సభ ఎన్నికల్లో గుణపాఠం చెప్పాలని పిలుపునిచ్చారు. చచ్చిన పాములా మారిన బీఆర్ఎస్కు ఈ ఎన్నికల్లో డిపాజిట్లు కూడా రావని పేర్కొన్నారు. బుధవారం సాయంత్రం ఈ విధంగా ఆయన ప్రచారంలో భాగంగా కేసీఆర్ను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. మేడి నువ్వు మెదడు కర కరిగరించి కరిగించి కడితే కాళేశ్వరం ప్రాజెక్టు ఎందుకు అలా డ్యామేజ్ అయింది అన్నట్టుగా ఆయన ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు చాలా ప్రాజెక్టులు కట్టాం, ఒక్కటి కూడా ఇప్పటివరకు చెక్కు చెదరలేదు అన్నట్టుగా ఆయన కేసీఆర్ను ఉద్దేశించి అక్కడ మాట్లాడడం జరిగింది. ఎలాగైనా ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తాం, నీ రాజీనామా పత్రాన్ని సిద్ధంగా ఉంచుకో అన్నట్టుగా హరీష్కు ఈ విధంగా సవాల్ విసిరారు. ఈ విధంగా వివిధ రకాలుగా ఆయన ప్రసంగించడం జరిగింది. ఖమ్మం నుంచి రామ సహాయం, కరీంనగర్లో వెలిచాల, హైదరాబాద్ బరిలో మహమ్మద్ వలీవుల్లా సమీర్. ఎట్టకేలకు కాంగ్రెస్ తుది జాబితా ప్రకటన. పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా తీన్మార్ మల్లన్న, రామ సహాయం రఘురాం రెడ్డి, వెలిచాల రాజేందర్రావు, మహమ్మద్ వలీవుల్లా సమీర్. ఇంటర్లో బాలికలే మెరి మెరికలు. మొత్తంగా ఫస్ట్ ఇయర్లో అరవై ఒకటి point zero six percentage, second ఇయర్లో అరవై తొమ్మిది పాయింట్ నలభై ఆరు శాతం ఉత్తీర్ణత నమోదు. ఫలితాల్లో మేడ్చల్ ములుగు ఫస్ట్, అట్టు అట్టడుగున కరీంనగర్ జిల్లా. నేటి నుంచి రీవెరిఫికేషన్ కౌంటింగ్. ఇంటర్ ఫలితాలను విడుదల చేస్తున్న విద్యాశాఖ principal secretary Burra Venkatesham, inter board secretary Shruti Ojha తదితరులు. ఇంటర్ ఫలితాల్లో బాలిక బాలుర కన్నా బాలికలే ప్రతిభ కనబరిచారు. మొదటి ద్వితీయ సంవత్సరంలోనూ వారే ఎక్కువ సత్తా చాటారు. ఫస్ట్ ఇయర్లో బాలురు యాభై మూడు పాయింట్ ముప్పై ఆరు శాతం మంది పాస్ అవ్వగా బాలికలు అరవై ఎనిమిది పాయింట్ యాభై తొమ్మిది శాతం మంది ఉత్తీర్ణత సాధించారు. సెకండ్ ఇయర్లో బాలురు అరవై రెండు పాయింట్ తొంభై రెండు శాతం మంది పాస్ అయితే బాలికలు డెబ్బై ఐదు పాయింట్ డెబ్బై ఒకటి శాతం మంది ఉత్తీర్ణులయ్యారు. మొత్తంగా ఇంటర్ మొదటి సంవత్సరంలో అరవై ఒకటి పాయింట్ జీరో సిక్స్ శాతం మంది, ద్వితీయ సంవత్సరంలో అరవై తొమ్మిది పాయింట్ నలభై ఆరు శాతం. ఈ విధంగా ఇంటర్ ఫలితాలు నిన్న వెలువడిన సందర్భంగా వాళ్ళ ఫలితాలు చూపించడం జరిగింది. బాలుర కంటే బాలికలే ఎక్కువ మంది ప్రథమ ఉత్తీర్ణత సాధించినట్టుగా ఇవ్వడం జరిగింది. మే ఇరవై నాలుగు నుంచి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ ఫలితాల్లో సర్కార్ కాలేజీల సత్తా. ఎం ఎంపీసీ విద్యార్థులే ఎక్కువ పాసు, జనరల్ గురుకు గురుకులాలే టాప్. ఏడుగురు ఇంటర్ ఇంటర్ విద్యార్థుల ఆత్మహత్య, ముప్పైన టెన్త్ ఫలితాలు. హామీలు అమలు చేస్తే రాజీనామా చేస్తా, లేకుంటే నువ్వు సీఎం పదవికి రాజీనామా చేస్తావా? ఆగస్టు పదిహేను నాటికి ముప్పై తొమ్మిది వేల కోట్ల రుణమాఫీ చేయాలి. రేపు ఉదయం పదకొండు గంటలకు గన్పార్క్ అమరుల స్తూపం వద్ద ప్రమాణం చేద్దాం. సంగారెడ్డి, ఖమ్మం పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి హరీష్ రావు సవాల్. జగన్ మార్కుతో సమాజం సిద్ధం. ఇది యాభై ఎనిమిది నెలలుగా విప్లవాత్మక విప్లవాత్మక మార్పులు చేస్తూ చేస్తున్న యుద్ధం. శ్రీకాకుళం జిల్లా అక్కవరం సభలో సీఎం వైఎస్ జగన్ మీ ఇంటికి మంచి జరిగితే మీ బిడ్డకు సైనికులుగా తోడుండాలని కోరే ధైర్యమే సిద్ధం. చంద్రబాబు మాదిరిగా మీ బిడ్డ ఎన్నడూ గోల్డ్ రోల్డ్ గోల్డ్ దుకాణం తెరవడు. మోసాన్ని నిజాయితీతో మోసాన్ని నిజాయితీతో జయిస్తాం. జగన్ లేని ఏ స్కీమును బాబు కాదు ఆయన బాబు కాదు ఆయన జేజేఎం అయినా చేయలేదు చేయలేడు. మడపాం టోల్గేట్ దివ్యాంగుని సమస్యలు తెలుసుకుంటున్న A P C M Y S Jaganmohan Reddy. Komatireddy Venkatareddy, T జగ్గారెడ్డితో కలిసి మాట్లాడుతున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్ని పచ్చి అబద్ధాలు. కేసీఆర్ మళ్ళీ సీఎం అవుతాడనేది శతాబ్దంలోనే పెద్ద జోకు. ఆయన ఆసుపత్రిలో చూపించుకుంటే మంచిది. ఎన్నికల తర్వాత వెళ్లేది ఎర్రగడ్డకే. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్కు ఒక్క సీటు రాదు, పద్నాలుగు చోట్ల డిపాజిట్ పోతుంది. ఇరవై ఐదు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వస్తారు, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడి. బస్సు యాత్రలో ఓ టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చెప్పిన మాటలన్నీ పచ్చి అబద్ధాలని సాగునీటి శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి వ్యాఖ్యానించారు. లో రానున్న లోక్సభ ఎన్నికల్లో కేసీఆర్ చెబుతున్నట్లు ఎనిమిది నుంచి పన్నెండు కాదు కదా, ఒక్క సీటు కూడా రాదని దుయ్యబట్టారు. అది కాక అది కాక పద్నాలుగు సీట్లలో మూడో స్థానంలో ఉండటమే కాకుండా డిపాజిట్ పోతుందని, ఆ ఆ తర్వాత ఆ పార్టీ మనుగడే ప్రశ్నార్థకమవుతుందని చెప్పారు. బుధవారం రాత్రి ఓ హోటల్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఈ విధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడడం జరిగింది. బీఆర్ఎస్కు రెండు సీట్లు వస్తే మంత్రి పదవికి రాజీనామా చేస్తాం, ఎన్నికల తర్వాత ఆ పార్టీ ఉండదు, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. చచ్చినా వదలనట కాంగ్రెస్ వస్తే ప్రజలపై వారసత్వ పన్ను, జీవించి ఉన్నా మరణించినా పన్ను మూత తప్పదు, జనంపై మరింత పన్ను విధించాలని యువరాజు సలహాదారు అంటున్నారు. కాంగ్రెస్పై నిప్పులు చెరిగిన మోడీ, ఛత్తీస్గఢ్ మధ్యప్రదేశ్లో ప్రధాని ఎన్నికల ప్రచారం, వారసత్వ పన్ను నచ్చేస్తుంది. కాంగ్రెస్ నేత శ్యామ్ పిట్రోడా వ్యాఖ్యలపై దుమారం, తన ఉద్దేశాన్ని తప్పుగా అర్థం చేసుకున్నారని వివరణ. ముప్పైన రాష్ట్రానికి మోడీ, జహీరాబాద్, మెదక్ లోక్సభ స్థానాల పరిధిలో ప్రచారం. మే మూడు నాలుగు తేదీల్లో మరో నాలుగు సభల్లో పాల్గొనే అవకాశం. చివరగా హైదరాబాద్లో భారీ బహిరంగ సభ. చికెన్ ధరలు కేజీ రెండు వందల ఆరు రూపాయలు విత్ స్కిన్, స్కిన్లెస్ కేజీ రెండు వందల ముప్పై నాలుగు రూపాయలు, ట్వెల్వ్ ఎగ్స్ ఫిఫ్టీ రూపీస్. ఇదం జగత్ ఓటు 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 శంకర్ ఇక్కడ ఓటును అభ్యర్థిస్తున్నట్టుగా ఇక్కడ అభ్యర్థి ఎన్నికల ప్రచారంలో ఉన్నట్టు ఇక్కడ జనాలు చూస్తున్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.